యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ రెసిడెన్షియల్ స్కూల్కు కాకతీయ యూనివర్సిటీ పాలకవర్గం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని మా యూనివర్సిటీలో ఆ ఇంటిగ్రేటెడ్ సంబంధించిన స్కూల్ కడతాం ఈ రోజు వారు ఆమోదం తెలిపారు. వారి ఆమోదాన్ని కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘ నాయకులుగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వారు ఎవరిని అడిగి ఈ రోజు వారు ఇంటిగ్రేటెడ్ స్కూల్కు ఆమోదం తెలిపారని మేము మేము ఈ రోజు కాకతీయ యూనివర్సిటీ పాలక వర్గాన్ని మేము హెచ్చరిస్తున్నాము, అడుగుతున్నాము. ఎందుకంటే యూనివర్సిటీలో ఇప్పటికే భూములు గతంలో కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, చుట్టుపక్కల కెన్నెల కాలువ కాండాలి, డబ్బాలు కానీ, లేకపోతే అటు మన పలివేల్పు రోడ్డు కాండాలి, యూనివర్సిటీ సంబంధించిన భూములు కొన్ని ఎకరాలు కూడా కబ్జా అయిన సంగతి అందరూ కూడా తెలుసు. Hanumakonda ఉమ్మడి వరంగల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాకతీయ యూనివర్సిటీ భూములు ఏ విధంగా కబ్జా అయినాయి, ఎవరు ఇల్లు కట్టుకున్నారని కూడా యూనివర్సిటీలో కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరంగల్ ఉమ్మడి జిల్లా కూడా మొత్తం ప్రజా ప్రజాప్రతినిధులు కూడా యూనివర్సిటీ భూములు ఎవరు కబ్జా చేశారో తెలుసు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ కాకతీయ యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతామని రోజు పాలకవర్గం ఆమోదం తెలిపారు. వెంటనే మీ యొక్క ఆమోదాన్ని వెనక్కి తీసుకోవాలి. మేము యూనివర్సిటీ విద్యార్థులుగా, యూనివర్సిటీ విద్యా సంఘాలుగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మీరు కాక మీ యొక్క ఆమోదాన్ని వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. అంతేకాకుండా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనిపై స్పందించాలి. మీరు ఒక ఎమ్మెల్యే ఉండి యూనివర్సిటీలో స్కూల్ కడితే అసలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఒక యూనివర్సిటీలో, అతిపెద్ద యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్రంలో పోయిన తర్వాత కాకతీయ యూనివర్సిటీకి ఒక పేరు ఉంది. ఆ ఇందులో ఒక స్కూల్ కడితే అసలు స్కూలా ఇది యూనివర్సిటీ అని బయట బయట వాళ్ళు కూడా, మేధావులు కూడా వాళ్ళు కూడా అంటే అడిగే ఆ తలదించుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటే, మీరు ఏదైతే మీ నిర్ణయం ఉన్నదో ఆ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. Hanumakonda లో వందల ఎకరాలు కబ్జాలు చేసిన భూములు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు కావచ్చు, మీ మాజీ ప్రజాప్రతినిధులు కేసీఆర్ ప్రభుత్వం కూడా ఎంతో మంది కబ్జా చేశారు. కాబట్టి ఆ భూములను గుంజుకొని ఆ భూముల్లో ఆ పది ఎకరా కావచ్చు, మీరు వంద ఎకరా భూములు కేటాయించుకోండి, ఆ ఆ స్కూల్ కట్టుకోండి. ఈ ఇంటిగ్రేటెడ్ కాక స్కూల్ కాక మళ్ళీ యూనివర్సిటీలో కడతాం మాత్రం పెద్ద ఎత్తున కూడా యూనివర్సిటీ విద్యాసంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.